అందరికీ నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ హౌస్ వీడియో 2 వారాల క్రితం మన యూట్యూబ్ ఛానల్లో పెట్టానండి, చూడండి కింద. మొత్తం 4 లక్షలు కన్స్ట్రక్షన్ చేస్తున్నామండి హౌస్ను. చాలామంది నమ్మలేదు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ నెంబర్ మెసేజ్ చేయండి, నేను కాల్ చేస్తాను. కాకినాడ కర్ణగారి సెంటర్ అతి సమీపంలో ఉందండి. ఈరోజు మన హౌస్ స్లాబ్ వేస్తున్నామండి. లైట్గా చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి, పెద్ద చినుకులు కాదండి. మీరు హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా సార్, ఏ విధంగా చేస్తున్నారు స్టార్టింగ్ నుంచి చూపించండి అన్నారు. అందుకని ఈ వీడియోని తీసుకొస్తున్నానండి. ప్లీజ్ మీ వంతు ఒక లైక్ చేయండి మర్చిపోకుండా. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపెన్ ప్లాట్ వాళ్ళదే అండి, మేము ఓన్లీ కన్స్ట్రక్షన్ చేస్తున్నామంట. బ్రిక్ వర్క్, ప్లాస్టిక్స్, లేబర్ ఖర్చు, సివిల్ వర్క్ చేస్తున్నామండి మేము. Current, plumbing, tiles, no windows ఇవన్నీ వాళ్ళేవండి. మేము ఇసుక దేవీపట్నం నుంచి తీసుకొచ్చామండి. ఒక్కొక్క ఇటుక 8 రూపాయలు పడ్డదండి. కంకర ఏలేశ్వరం తీసుకొచ్చామండి. మొత్తం 41 గజం అండి ఇది. ఇటువంటి లేటెస్ట్ ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉంటే మన వాట్సాప్ ఛానల్లో జాయినింగ్ ఇవ్వండి, లేదంటే హాయ్ పెట్టండి, లింక్ పంపిస్తాను. కిచెన్ సైజులు చూసుకుంటే 4x8 అండి. బాత్రూమ్ సైజులు చూసుకుంటే 5x6.5 అండి. ఇక్కడ సిమెంట్ ఆల్ట్రాటెక్ సిమెంట్ యూజ్ చేసామండి. పొడవు 22 అండి, లోతు 16.8, మొత్తం 41 గజంలో కడుతున్నామండి. హాల్ సైజులు చూసుకుంటే 13.8 x 10.10 అండి. తక్కువ బడ్జెట్లో క్వాలిటీగా కడుతున్న ఇల్లు అండి ఇది. ఇల్లు కూడా తక్కువ బడ్జెట్లో క్వాలిటీ తగ్గకుండా కన్స్ట్రక్షన్ చేయాలంటే మీరు మీ నెంబరు పెట్టండి, నేను కాల్ చేస్తాను. ప్లీజ్ మీ వంతు ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైతే ఉపయోగపడుతుందో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో ప్లాస్టింగ్ వర్క్ మొత్తం గృహప్రవేశం అయిపోయిన తర్వాత మరలా ఒక ఫుల్ వీడియో తీసుకొస్తానండి. చివరిలో దేనికి ఎంత అయింది ప్రతిదీ క్లియర్గా చెప్తాను. ఈ హౌస్ ఎక్కడుందంటే కాకినాడ కర్ణగారి సెంటర్కి అతి సమీపంలో ఉందండి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. మొత్తం స్లాబ్ వర్క్ అంతా అయిపోయిందండి. చూడండి ప్రజెంట్ ఎలా ఉందో. ఇదిగోండి స్లాబ్ వర్క్ అయిన 5 డేస్ తర్వాత ఇదండి ఇది వ్యూ. జెన్యున్ ప్రాపర్టీ మాత్రమే తీసుకొస్తానండి. ఇదంతా మనం సిమెంట్ ఇటుకలు పైన పెట్టుకున్నామండి. ఇక్కడ మనం స్తంభాలు కూడా ఈరోజు చేసుకున్నాం, ఇంకా ఆరలేదని చూడండి. ఇదంతా స్టెప్స్ అనమాట ఇవి. చిన్న ఇల్లు అయినా చాలా క్వాలిటీగా తగ్గకుండా కడుతున్నామండి. అన్ని ఐటమ్స్ బ్రాండెడ్ యూజ్ చేసామండి ఇక్కడ. ప్లీజ్ మీ వంతు ఒక లైక్ చేయండి. Okay, thank you all.